Praise the lord. నేటి అనుదిన వాక్యము ప్రకటన గ్రంథము 16వ అధ్యాయం 16వ వచనము. మెలకువగా ఉండి తన వస్త్రమును కాపాడుకొనువాడు ధన్యుడు. ప్రియ దేవుని సంగమా, దేవుని రాకడ అతి దగ్గరలో ఉన్నదని ప్రపంచంలో జరుగుతున్న మార్పులు, నడుస్తున్న పరిస్థితులు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే దేవుని రాకడ ఏ సమయమో ఏ గడియో మనకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా మన ముందు ప్రత్యక్షమవుతారు. మరి మనం అప్రమత్తంగా ఉంటూ దేవుడు మనకు దయచేసిన రక్షణ వస్త్రాన్ని అపవాది మన యొద్ద నుండి దొంగిలించకుండా మనం జాగ్రత్త పడాలి. మనం రక్షణ నుండి తొలగిపోతే దేవుని రాజ్యమునకు వారసులం కాలేము. రాకడ సమయంలో ఆయనను ఎదుర్కొనలేము. ఆయనతో పాటుగా జీవించడానికి మనకు అవకాశము లేకుండా పోతుంది. మన రక్షణను నిత్యము నూతనముగా పొందుకున్నట్టు దానిని జాగ్రత్తగా కాపాడుకొనవలసిన పరిస్థితుల్లో మనం ఉన్నాము. కనుక జాగ్రత్తగా ఉందాము, దేవుని కృపకు పాత్రులు అవుదాము.